ఈరోజు ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది వినడానికి హైదరాబాద్ గురించి అసెంబ్లీలో చర్చ చెప్పిన పెట్టినప్పుడు ఈ సన్నాసులు పారిపోయిన మాట్లాడలేదు హైదరాబాద్ మీద అసెంబ్లీలో చర్చ జరగలేదా ఆ రోజు మీరు సూచన చేసి ఉంటే ఈరోజు మీరు మా అడ్డగోలుగా మాట్లాడాల్సిన అవకాశమే లేకపోతుండే కదా ఈరోజు పేదలకు ఏం చేద్దామో చెప్పండి మీ తాత సొమ్ము మా తాత సొమ్ము ఇచ్చేది లేదు ప్రజలు కట్టిన పన్నుల నుంచి పేదలకి ఇయాల పన్నెండు వేల మంది బఫర్ జోన్లో లేకపోతే నదీ బెడ్డిలో మూసి పరివాక ప్రాంతంలో ఉంటే పదిహేను వేల డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవాళ మనం కేటాయించడానికి నేను ఆదేశాలు ఇచ్చిన మూసి మురికిలో దోమలతోని కలుషితమైన నీళ్ళతోని అక్కడ బతకలేని శవాలుగా జీవోత్సవాలుగా ఉన్న పేదవాళ్లకు ఆత్మగౌరవంతో బ్రతకడానికి ఇల్లు ఇచ్చి ఇంటి ఖర్చులకు ఇరవై ఐదు వేలు ఇచ్చి మా అధికారులు అక్కడ ఉండి వాళ్ళని ఇంటి దగ్గర దిగబెడుతుంటే అభినందించాల్సింది పోయి అన్యాయంగా మాట్లాడుతురు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కంటే ప్రత్యామ్నాయం ఏముందో చెప్పండి పంచుదాం ఇది ప్రజల సొమ్ము మేము సిద్ధంగా ఉన్నాం బాధ్యత తీసుకోవడానికి ఇవాళ పేదల సంక్షేమం అమలు చేయడమే మా బాధ్యత చేతనైతే రాండి అఖిలపక్ష సమావేశాన్ని పిలుస్తా మీరు రాండి ఏం చేయాలనో చెప్పండి ఏది చేసినా వద్దనడం మీ శేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి మమ్మల్ని ఏ ప్రయత్నం చేయొద్దనడం ఇది సమంజసమా నేను అడుగుతున్నా పది నెలలు కూడా కాదేళ్ళు ఈ రాష్ట్రాన్ని దోష్క తిన్న మీరు ఇవాళ ఆగర్భ శ్రీమంతులు ఎట్లయినరు మీరు మాత్రం ఫామ్ హౌస్ ఉండాలి మీ ఫామ్ హౌస్ కాపాడుకోవడానికే కదా ఇవాళ ముసుగు ముసుగుదొడుకొని రక్షణ కవచంగా పెట్టుకొని పేదోళ్ళని పెట్టి కూలగొట్టాంటు ఇవాళ ఇన్ని మాట్లాడుతున్న కేసీఆర్ జన్వాడలో నీకున్న ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణం కాదా అది కూలగొట్టాలి వద్దా నువ్వు చెప్పు హరీష్ రావు అజీజ్ నగర్ లో నీకున్న ఫామ్ హౌస్ అక్రమమా కాదా కూలగొట్టాల వద్దా చెప్పు సబితమ్మ నీ ముగ్గురు కొడుకుల పేర్ల మీద మూడు ఫామ్ హౌసులు కట్టినావు కదా నువ్వు సబితమ్మ లేక పేద అరుపులు అరవకమ్మా నీకున్న ఫామ్ హౌసులు కూడా లెక్కలు ఉన్నాయి కూలగొట్టాలనా లేదా సబితమ్మ నువ్వు సలహా చెప్పు నీకెంగ ఉన్న కే రామచంద్రరావులై కూలగొట్టాలనా వద్దా చెప్పు ఇవాళ అక్రమంగా ఫామ్ హౌజులు నిర్మించుకొని మీ ఫామ్ హౌజ్ల మీద ఎక్కడైతే తొలగింపు ఏటు పడుతుందో మీ ఫామ్ హౌజ్లు కూల్తాయని చెప్పి ఇవాళ పేదలను రక్షణ కవచంగా పెట్టుకొని ఇవాళ మీరు నాటకాలు ఆడుతున్నారు నల్ల చెరువులో ప్లాట్లు వేసి అక్రమంగా అమ్మినోడు మీ పార్టీతోడు కాదా మూసి నది ఒడ్డున ప్లాట్లు వేసి పేదలకు పది లక్షలకు వంద గజాలు అమ్మింది మీ సన్నాసులు టిఆర్ఎస్ నాయకులు కాదా ఇవాళ వంద వంద గజాలు పది పది లక్షలకు నల్ల చెరువులో సున్నం చెరువులో ఇవాళ మూసీ నది ఒడ్డున మీరు ప్లాట్లు చేసి అమ్మి ఇవాళ ప్రభుత్వ భూమి అని తేలంగానే వాళ్ళు ఎక్కడ మిమ్మల్ని చొక్కా పట్టుకొని మా పైసలు మాకు వాపసు చేయమని అడుగుతారో అని చెప్పి ముందే పార్టీ కార్యకర్తలని ఉసిగొల్పి ఈరోజు ఈ ధర్నాలకు దీక్షలకు తిరుగుతున్నారు ఇవాళ మూసీలో వచ్చిన వరదలు తెలంగాణ రాష్ట్రాన్ని హైదరాబాద్ నగరాన్ని ముంచేస్తలేవా మరి వాటికి పరిష్కారం ఎట్లా నాకు తెలియదా ఇవాళ కొంతమంది పేదలు ఇండ్లు తీస్తే వాళ్ళకి దుఃఖం ఉంటుంది వాళ్ళకి బాధ ఉంటుంది వాళ్ళు కొంత ఆవేశంగా మాట్లాడతారని నాకు తెలియదా రాజకీయంగా లాభమో నష్టమో ఉంటుందో నేను అంచనా వేయలేనా ఇరవై ఏళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్నోని ప్రజలలో తిరిగినోని పేద ప్రజల కష్టమేందో తెలియకుండానే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా కానీ నగరాన్ని కాపాడుకునే బాధ్యత మన మీద లేదా మీరు ఆలోచన చేయండి ఇవాళ హైదరాబాద్ నగరానికి తాగునీరు అందించిన ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ లో వాళ్ళు ఫామ్ కట్టుకొని వాళ్ళ డ్రైనేజ్ తీసుకెళ్లి ఆ గండిపేట హిమాయత్ సాగర్ ఉస్మాన్ సాగర్ లో నీళ్లు హైదరాబాద్ నగరం ఈ నా కొడుకులు చెప్తున్న భాష గది ఇవాళ ఆ ఫామ్ హౌస్ చుట్టూతా కట్టుకున్న ఇల్లు ఇవ్వని కేజీఆర్ కు లేదా హరీష్ కు లేదా కేవిపి రామచంద్రరావుకు లేవా చుట్టూత నీరు కట్టుకున్న ఇండ్ల డ్రైనేజ్ హైదరాబాద్ ప్రజలు తాగునీళ్ళ కలిపి మా ఇల్లు కూలగొట్టొద్దు కాబట్టి ముసుగు దొడకడానికి మూసీ కావాల్సి వచ్చిందా మీకు మూసీని అడ్డం పెట్టుకొని ఎంతకాలం బతుకుతారు మీరు ఎంతకాలం తప్పించుకుంటారు వారం రోజులు పది రోజులు పదిహేను రోజులు నెల రోజులు అయినా మొదల మీ భర్తం భర్త మీరు అనుకుంటూనే ఒక్కనొక్కరిని చింతపండి చేస్తా మూసి పేదలకు ఏం చేద్దామో చెప్పండి ప్రతి పేదవాడికి మంచి ఖాళీలు చేసి ఇల్లు కట్టిద్దామా కట్టిద్దాం చెప్పండి ప్రభుత్వం దగ్గర భూములు లేవా ప్రభుత్వం ఏమైనా గొడ్డు పోయిందా జవర్ నగర్ లో వెయ్యి ఎకరాలు ఉంది ప్రభుత్వాన్ని మూసిలున్న పేదోళ్ళు అందరికి తలా నూట యాభై గజాలు చేసి ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టిద్దాం రాండి సన్యాసులారా ముందుకు రాండి పేదోళ్ళు కట్టిద్దాం ఎవరైతే నమ్మి మోసపోయి కట్టుకున్నారో వాళ్ళ ఇల్లు కట్టడానికి ఎంతైందో నష్టపరిహారం ఇద్దాం ప్రభుత్వం ఖజానా నుంచి పంచుదాం రాండి అందరం కూర్చొని పంచుదాం ఒకటే వేదిక మీద